కళకు ఎల్లలు లేవు, కళాకారుడికి ప్రాంతాలతో సంబంధం ఉండదు. కానీ కొంతమంది మూర్ఖులు తమ స్వార్థం కోసం దేశం గర్వించే కళాకారులు కూడా ప్రాంతీయతను అద్దుతున్నారు. తన స్వరమాధుర్యంతో 50 ఏళ్లు దేశ ప్రజలను అలరించిన గాన గంధర్వుడు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం, మనం ముద్దుగా పిలుచుకునే SP Balu. ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని రవీంద్ర భారతిలో విగ్రహావిష్కరణకు సన్నాహాలు జరుగుతున్నాయి. అయితే ఈ విగ్రహావిష్కరణను తెలంగాణ ఉద్యమకారుణ్ణి అని చెప్పుకుంటున్న పృథ్వీరాజ్ అనే వ్యక్తి అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే బాలు విగ్రహావిష్కరణకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అటు రేవంత్ రెడ్డే స్వయంగా ఈ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఇంతలో రామాయణంలో పిడకల వేట అన్నట్లుగా ఈ పృథ్వీరాజ్ అనే బ్యాచ్ లైన్లోకి వచ్చింది. ఎప్పుడో తెలంగాణ రాష్ట్రీయ గీతాన్ని పాడడానికి బాలు నిరాకరించారనే సాకుతో ఇప్పుడు ఈ విగ్రహావిష్కరణ అడ్డుకుంటారట. సాక్షాత్తు తెలంగాణ సర్కారే అనుమతులు ఇచ్చాక ఈ చిల్లర బ్యాచ్ ప్రాంతీయతను తెరపైకి తెచ్చి స్వార్థ రాజకీయాలతో పబ్బం గడుపుకునేందుకు తయారైంది.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.